అధికారుల తప్పిదాలతో వికారాబాద్ మున్సిపాలిటీలోని తొమ్మిదో వార్డు ఓటర్లలో అయోమయం నెలకొంది. బూరుగుపల్లిలోని పదహారు వందల ఓట్లను గంగారం పోలింగ్ కేంద్రంలో, గంగారంలోని ఐదు వందల ఓట్లను బూరుగుపల్లి పోలింగ్ కేంద్రంలోకి మార్చారు. చివరి నిమిషంలో గుర్తించిన బూరుగుపల్లి గ్రామస్తులు వికారాబాద్లో అధికారుల్ని నిలదీశారు. పొరపాటును గుర్తించిన అధికారులు విషయాన్ని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లగా ప్రజలంతా ఓటు వేసేందుకు వాహనాలు సమకూర్చాలని ఆదేశించారు. అయితే తమ గ్రామాల పోలింగ్ కేంద్రాలను కావాలనే మార్చారని బూరుగుపల్లి గ్రామస్తులు ఆరోపించారు.
పోలింగ్ బూత్ మాత్రమే చేంజ్ చేయవలసిన అవసరం ఉన్నది, వేరేదేం లేదు. ఒక బూత్ నంబరే. ఎందుకంటే బూరుపల్లిలో తొమ్మిది వందల ఓట్లను రిస్క్ తీసుకొని గంగారం పంపించకన్నా, గంగారంలో ఉన్న వాళ్ళను తీసుకెళ్లి బూరుపల్లి రిస్క్ తీసుకునే కన్నా సరే గంగారం నన్ను ఆ ఒక్కతన పెట్టు బూతు, బూరుపల్లిలోనే పెట్టేయండి రెండు బూతులు కూడా. అట్టనన్ను ఒక దగ్గరికి తీసుకురండి. మొత్తానికి గంగారంలో ఉన్నటువంటి బూతు ఓటర్స్ అంతా బూరుపల్లి వచ్చేస్తారు. కానీ ఇక్కడ నుంచి అక్కడ, అక్కడ నుంచి ఒకడ, ఇది ఏంది? ఇది ఇది పద్ధతి?
ట్రావెల్ చేయాలంటే చాలా ఇబ్బంది.
ఇది ఏమైనా న్యాయం ఉందా దీంట్లో?
బూతు ఇరవైది.
ఏమైనా ఆట ఆడుతురా? ఏమైనా గేమ్ ఆడుతురా? ఏంది ఇది పరిస్థితి ఇంతకు?
ఇరవై ఇరవై ఒకటి బూత్లు ఉన్నాయి. ఆ రెండు బూత్లు రెండు ఆమ్లెట్ విలేజ్లు ఉండడం వల్ల ఈ ట్వంటీ వన్ ఓటర్స్ ట్వంటీలకు వచ్చేసారు, ట్వంటీ ఓటర్స్ ట్వంటీ వన్లకు వచ్చేసారు అనేది ఆ విలేజ్ వాళ్ళు వాదన ఉంది. అయితే ఆ వాదన కొద్ది రోజుల నుంచి నడుస్తుంది. దాన్ని కలెక్టర్ గారి దృష్టిలో కూడా, అబ్జర్వర్ గారి దృష్టిలో కూడా తీసుకెళ్లడం జరిగింది ఇంతకుముందు. బట్ అది ఇప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో చేంజ్ చేయడానికి రాదు కాబట్టి ఉన్నదాన్ని ఉన్నట్టే ఎలక్షన్ చేయండి, తర్వాత ఎలక్షన్ తర్వాత దాన్ని మార్చుకోండి అని చెప్పేసి వాళ్ళు కూడా మనకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అక్కడ ఉన్న వాళ్ళను ఒక వెహికల్ పెట్టేసి, ఒకటో రెండో వెహికల్స్ పెట్టేసి అక్కడ తీసుకెళ్లి ఓటు వేయించిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి రిటర్న్ వదిలిపెట్టమని.